నమస్తే, RK NEWS కి స్వాగతం. నా పేరు రమ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. జిల్లాలో వంద సంవత్సరాలు పైబడి చరిత్ర ఉన్న వృక్షాలను రీట్రాన్స్ లొకేషన్ ద్వారా తిరిగి నాటిస్తున్నాం. మంత్రి శ్రీనివాస్ గౌడ్. సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెషన్ రైల్లో గుండెపోటుతో పంజాబ్కు చెందిన వ్యక్తి మృతి. మహబూబ్ నగర్ జిల్లా పాలకొండలో శ్రీ అభయాంజనేయ స్వామి రథోత్సవంలో పాల్గొన్న మంత్రి శ్రీనివాస్ గౌడ్. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ పట్టణంలో municipal chairperson Raghuprolu Vijayalakshmi media సమావేశం నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ తాము ప్రభుత్వ స్థలం ఆక్రమించామని కొందరు ఆరోపణలు చేస్తున్నారని రఘుప్రోలు విజయలక్ష్మి అన్నారు. రాజావారి నుండి మేము డబ్బులు పెట్టి కొన్న స్థలాన్ని చూపిస్తూ ప్రభుత్వ స్థలమని ఆరోపణలు చేస్తున్నారని తెలిపారు. తాము ప్రభుత్వ స్థలాలు కాపాడుతున్నందుకే తమపై ఆరోపణలు చేస్తున్నారని, తప్పుడు ప్రచారాలు మానుకోవాలని అన్నారు.
మన ఆదిత్య లక్ష్మణరావు గారు ఎలక్షన్ మున్సిపల్ ఎన్నికలు కాకముందు గతంలో అక్కడ ఓ చిన్న ప్లాట్ అమ్ముతుంటే మేము కొన్నది వాస్తవము. కొని దానిని నిర్మాణం చేసుకున్నాం. కొంతమంది మా మీద గిట్టక రాజకీయంగా కచ్చగట్టి తప్పుడు ప్రచారం చేసి మేము కబ్జా చేసినామని, అది ప్రభుత్వ భూమి అని రకరకాలుగా మాట్లాడుతూ మమ్మల్ని నిందించడం జరుగుతూ ఉంది. మేము ఒకవేళ అది రాజగారి భూమి కాదు అని అంటే మేము దానికి దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాం. మాకు రాజగారు అమ్మినటువంటి పేపర్ ఇది. అక్కడ రాజగారు స్వయంగా రాసి మాకు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా పక్కల కృష్ణవేణి అని ఉంటే ఆమెతో కొంత మాట్లాడుకొని జాయింట్ వాళ్ళగా పెట్టుకొని మేము అక్కడ నిర్మాణం చేసుకోవడం జరిగింది. కానీ కొంతమంది మా మీద రాజకీయంగా కక్షలు కట్టి తప్పుడు ప్రచారం చేసి తప్పుగా చేస్తే సహించేది లేదు, అది కరెక్ట్ కాదు. ఏదే కానీ మేము తప్పు చేసిన మేము గిట్ల ఒక ఏళ్ళ ఇది రాజగారి భూమి కాదు, ప్రభుత్వ భూమి అని తెలిస్తే మేము దేనికైనా సిద్ధం అని చెప్పి నేను మళ్ళీ రిటర్న్గా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానని కూడా నేను తెలియజేస్తాను. నేను మా భార్య మున్సిపల్ చైర్మన్, మా భార్య మున్సిపల్ చైర్మన్ అని అడ్డం పెట్టుకొని కబ్జాలు చేసిందని మాట్లాడడము చాలా దురదృష్టకరం. ఈరోజు నా భార్య మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత మా భార్య గారు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తులను అక్రమార్కులు కబ్జాలు చేస్తే వాటిని గుంజి ఫినిషింగులు చేసి మొత్తము ప్రభుత్వానికి అప్పచెప్పింది. ఆ పది పద్నాలుగు ప్లేసులను నిర్దాక్షిణంగా ప్రభుత్వానికి అందజేయడం జరిగింది. వాటిలో చెట్లను పెట్టి మొక్కలు చేసి పార్కుల్లా తయారు చేయడం జరుగుతూ ఉంది. అది చూసి ఓర్వలేక కొంతమంది కబ్జాలు చేసిరని తప్పు. ఈ స్థలాన్ని ఈ స్థలాన్ని నాలుగు లక్షల ఇరవై వేలు పెట్టి రాజగారి దగ్గర మేము కొన్నాం. అది కొంత డబ్బు రూపకంగా ఇచ్చినాం, కొంత చెక్కు రూపకంగా ఇచ్చినాం. ఈ కాగితంలో చెక్కు నెంబర్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. రాజగారు సంతకం పెట్టినటువంటి కాగితం ఇది. మేము ఆయన దగ్గర కొన్నటువంటి కాగితం ఇది. కొంతమంది వాళ్ళు గిట్టక మేము ఏదో కబ్జా చేసినామని చెప్పడము చాలా దురదృష్టకరం. కబ్జాల్లో ఉన్నటువంటి అక్రమ అక్రమార్కుల దగ్గర కబ్జాలో ఉన్నటువంటి స్థలాలను మొత్తం గుంజి ఈరోజు మున్సిపల్ చైర్మన్ గారు మా మున్సిపాలిటీకి అప్పచెప్పి మున్సిపాలిటీలో చెట్లు పెంచి దాంట్లో పార్కులు చేయడం జరుగుతూ ఉంది. కావాలంటే ఈదమ్మ బావి దగ్గర పోయి చూడండి, అదే జైలు వెనకాల ఉన్నటువంటి ప్లేసును చూడండి, అదే మన ఈడ ఛాయ్ క్లబ్ ప్రక్కన ఉన్నటువంటి ప్లేసును, కోట్లకు విలువ చేసేటువంటి ప్లేసును ఈ రోజు నేను ప్రభుత్వానికి అప్పచెప్పడం జరిగింది అక్రమార్కుల చేతుల నుంచి. అదే సోమశిల కాడ విపరీతంగా కబ్జాలు చేసి అక్కడ మున్సిపాలిటీ ప్లేసును కబ్జాలు చేస్తే దాన్ని మొత్తం ఫెన్సింగ్ చేసి ఈరోజు నేను అక్కడ కూడా చెట్లు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈదమ్మ బావి దగ్గర కూడా చెట్లు పెట్టడం జరిగింది. నాలుగో వార్డులో ఉన్నటువంటి మూడు ప్లేసులల్లా మొత్తం కబ్జాల్లో ఉన్న దాన్ని ఈరోజు ఫెన్సింగ్లు చేసి దాన్ని కూడా చెట్లు పెట్టడం జరిగింది.
అన్నీ మేము మున్సిపాలిటీకి ప్రభుత్వ స్థలాలను అప్పజెప్పి మేము చెట్లు పెంచాలి, పార్కులు చేయాలని చెప్పి మంచి ఆలోచనతో ఉన్నటువంటి వాతావరణాన్ని కావాల్సికమని గిట్టని వాళ్ళు ఈరోజు పదే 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 మా మీద రిపీట్ చేసుకుంటూ కబ్జాలు కబ్జాలు అన్నీ అంటా ఉన్నారు. ఇంకొకసారి కబ్జా అనే అనే గిట్లా మాట్లాడితే నేను కూడా సహించేది లేదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము అక్రమార్కుల చేతుల కబ్జాలో ఉన్నటువంటి భూములను ప్రభుత్వానికి అప్పజెప్పినామని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా చెప్తున్నాం. దానికి సాక్షాత్తు మీరు పోయి కూడా మేము ఎక్కడెక్కడ కబ్జాలో ఉన్నాయి తీసి ప్రభుత్వానికి అప్పజెప్పినాం అనేది కూడా మీరు పోయి చూసి మీరు కూడా రికార్డ్ చేయాలని చెప్పి మిమ్మల్ని ఈ ప్రెస్ మీట్ ద్వారా కోరడం జరుగుతూ ఉంది.
మహబూబ్ నగర్ జిల్లాలో వంద సంవత్సరాలు పైబడి చరిత్ర ఉన్న వృక్షాలను రీట్రాన్స్లొకేషన్ ద్వారా తిరిగి నాటిస్తున్నాం. రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి డాక్టర్ వి శ్రీనివాస్ గౌడ్ మరియు గ్రీన్ ఇండియా ఛాలెంజ్ సృష్టికర్త రాజ్యసభ సభ్యులు జోగినపల్లి సంతోష్ కుమార్ వాటా ఫౌండేషన్ సహకారంతో రీట్రాన్స్లొకేషన్ చేపట్టిన అధికారులు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఆర్అండ్బి అతిథి గృహంలో అధునాతన వెజ్ మరియు నాన్ వెజ్ మార్కెట్ నిర్మాణాన్ని చేపట్టిన నేపథ్యంలో అక్కడ ఉన్న వంద సంవత్సరాల పైన చరిత్ర ఉన్న పెద్ద పెద్ద వృక్షాలను రీట్రాన్స్లొకేషన్ ద్వారా కేసీఆర్ అర్బన్ ఎకో పార్కు తరలించి అక్కడ నాటిస్తున్నట్లు మంత్రి డాక్టర్ వి శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. ఆదివారం ఆయన కేసీఆర్ అర్బన్ ఎకో పార్కులో వృక్షాల రీట్రాన్స్లొకేషన్ చేసిన చెట్లను పరిశీలించారు. గ్రీన్ ఇండియా ఛాలెంజ్ సహకారంతో వృక్షాలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆర్అండ్బి అతిథి గృహం నుండి పెకిలించి అలాగే తీసుకెళ్లి కేసీఆర్ అర్బన్ ఎకో కేంద్రంలోని పాలకొండ గ్రామంలో తెల్లవారుజామున నిర్వహించిన శ్రీ అభయాంజనేయ స్వామి రథోత్సవం కార్యక్రమంలో మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నూతనంగా ఏర్పాటు చేసిన పాలకొండ మినీ ట్యాంక్ బండ్ పనులను పరిశీలించారు. అదేవిధంగా ఆరు మంది వీధి వ్యాపారులకు నూతనంగా నిర్మించిన షాపులను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో municipal chairman Narasimhulu, councillor Narender, Tirupati Reddy, Surender, Anjaneyulu, Manikyarao, Manyam మరియు తదితరులు పాల్గొన్నారు.
ఈ పాలమూరు వాళ్ళకి పాల్కొండ అనేది ఎక్కడుందో పేరు మాత్రం తెలుసు, కానీ చాలామంది చూసిన వాళ్ళు కూడా కాదు. ఎన్నో సంవత్సరాల నుంచి పాల్కొండ పక్కల నుంచి బైపాస్ వస్తుంది అని అనుకున్నారు, కానీ పేరుకే బైపాస్ బైపాస్ అని రాలేదు. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మన కేసీఆర్ గారి ఆశీస్సులతో ఇక్కడ బైపాస్ వచ్చిన తర్వాత మా పాల్కొండ మణికొండలాగా అయిపోయింది. ఐదు లక్షలకి ఎకరా ఉండేది, ఇలా మూడు కోట్లు అంటే కూడా దొరకని పరిస్థితి ఉంది. పాల్కొండల ఎకరా ఉన్న లాభం లేదనుకునేది ఇప్పుడు వంద గజాలు ఉంటే ఓ లక్ష రూపాయలు. ఇక్కడ మంచిగా బ్రహ్మాండంగా ఇక్కడ మా కౌన్సిలర్ గారు, మా వార్డు అధ్యక్షులు గారు, అదేవిధంగా మా నాయకులు మాయ గారు, సూరిబాబు గారు, ఆంజనేయులు గారు, ఇంకా చాలామంది మన్యం, రాంబాబు, నా పేర్లు చెప్తే చాలామంది ఉన్నారు ఉన్నారు కూడా. నరసింహులు గారు, మా నరసింహులు, నరేందరు, మా తిరుపతి రెడ్డి గారు, ఇంకా అనేక మంది మా రాములు, నరేందర్, ఉత్సాహంగా ఎంతోమంది కూడా ఒక ఐక్యమత్యంతో, ఊరంటే ఒక ఊరు ఉండాలనేటట్లు ఒక మంచి ఐక్యమత్యంతో అభివృద్ధి పనులు కూడా మనం చేసుకోవడం, ఇక్కడ దుర్గంధంగా ఉన్నట్టు చెరువును కూడా చిన్న ట్యాంక్ బండ్ మాదిరిగా మంచిగా నీట్గా చేసుకోవడం, వాకింగ్ ట్రాక్ చేసుకోవడం, మరీ ముఖ్యంగా పేదవాళ్ళు డబ్బా వేసుకొని రోడ్ల మీద అమ్ముకునేది మంచి షాపింగ్ కాంప్లెక్స్ కూడా లాస్ట్ టైం వచ్చినప్పుడు ఓ షాపింగ్ కాంప్లెక్స్ చేసుకుందాం అంటే ఒక సిస్టమేటిక్గా ఎవరైనా గ్రామం వాళ్ళు వచ్చి ఈ ఊర్లో చూస్తే ఈ ఊరి ప్రజల్లాగా మనం ఉండాలి, ఈ ఊర్లో నాయకులాగా మనం ఉండాలి, ఐక్యమత్యంతో ఈ ఊర్లో ఉన్నటువంటి సిస్టమ్ ఎట్లుందో షాప్స్ కానీ ఇవన్నీ ఉండాలనేటట్లు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. పక్కనే కలెక్టరేట్ కూడా రావడం, మా పాల్కొండలో ఏడుంది కలెక్టరేట్ అంటే పాల్కొండ, ఇట్లా ఒక మంచిగా పేరు ప్రతిష్టతో ఇక్కడ ఉన్నటువంటి పేద వర్గాల వాళ్ళు కూడా మా ఎస్సీ సోదరులు కూడా మంచిగా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని కూడా మంచిగా ఏర్పాటు చేసుకున్నారు. ఒక ఎస్సీలు, ఒక బీసీలు, ఒక ఓసీలు అని తేడా లేకుండా ఆ ఐక్యమత్యంతో ఉండనేది చాలా సంతోషం. ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతి అయిపోగానే నైట్లో తెల్లవారుజామున నాలుగు గంటలకు ఐదు గంటలకే అందరు ఊరందరూ వచ్చి తెల్లారంగానే స్నానాలు చేసుకొని పూజలు పునస్కారం చేసుకొని దేవుని దగ్గర వచ్చి రథోత్సవం చేయడం అనేది కూడా ఇక్కడ ఈ చుట్టుముట్టు గ్రామంలో అరుదుది.
కనుక ఈ పాలకొండ ఇంకా దినదిన అభివృద్ధి జరగాలని చెప్పి, అందరు ఐక్యమత్యంతో ఉండాలని, పేదవాళ్ళందరూ బాగుపడాలని చెప్పి ఖచ్చితంగా వచ్చే సంక్షేమ పథకాలన్నీ కూడా పేదవాళ్లకు నిజాయితీగా తగ్గేటట్టు మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పని. మరి నీళ్ళకు కూడా ప్రాబ్లం ఉండే, మంచిగా నీళ్ళు అయిపోయినాయి, అన్నీ ఏం ప్రాబ్లం లేదు, లైట్లు నీళ్లు మంచిగా ఉంది. ఇదే విధంగా ఇంకా అందరూ కూడా ప్రతి కుటుంబం కూడా మంచి అభివృద్ధి చెందాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్ రైలులో గుండెపోటుతో పంజాబ్కు చెందిన హరిప్రీత్ సింగ్ మరణం. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల రైల్వే స్టేషన్ సమీపంలో కర్ణాటక సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్ రైల్లో ఢిల్లీ వెళ్తున్న పంజాబ్కు చెందిన వరికోత మిషన్ డ్రైవర్ హరిప్రీత్ సింగ్కు అకస్మాత్తుగా గుండెపోటు రావడంతో ట్రైన్ చైన్ లాగి ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యలో మృతి. ఈ ఘటన గుర్తు తెలియని వ్యక్తి మంత్రి కేటీఆర్కు ట్వీట్ చేయగా వెంటనే స్పందించిన కేటీఆర్ జిల్లా కలెక్టర్కు ఫోన్ చేయడంతో వెంటనే అధికారులు, రైల్వే పోలీసులు అక్కడికి చేరుకుని విచారణ చేసి మృతదేహాన్ని అంబులెన్స్లో ఉచితంగా పంజాబ్ ప్రాంతానికి తరలించే ఏర్పాటు చేశారు.
సంబంధించిన హరిప్రీత్ సింగ్ అనే వ్యక్తి దావణగిరి కర్ణాటకలో వరికోత యంత్రం పైన డ్రైవర్గా పనిచేస్తుండేవాడు. అతను గత రాత్రి సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్ న్యూఢిల్లీకి వెళ్ళే దాంట్లో తమ సొంత స్థలానికి వెళ్ళడానికి ప్రయాణం సాగించడం స్టార్ట్ చేసినాడు. ఈరోజు ఉదయం అనుకోకుండా అతనికి గుండెపోటు వచ్చి ట్రైన్లో చనిపోవడం జరిగింది. తనతో పాటు ప్రయాణించే ఒక వ్యక్తి ఎవరో కేటీఆర్ గౌరవ మంత్రి గారికి ట్వీట్ చేశారు, ఈ విధంగా చనిపోయాడు, వారికి ఆ డెడ్ బాడీని వాళ్ళ సొంత స్థలానికి పంపించడానికి సహాయ సహకారాలు అందించాల్సిందిగా కోరినారు. కలెక్టర్ గారు కలెక్టర్ గారికి కేటీఆర్ గారి నుంచి ఆదేశాలు అందడం జరిగింది. కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా మేము కూడా ఇక్కడ వాళ్ళకి సహకరించి వన్ not eight వాళ్ళ స్థానికంగా డెడ్ బాడీని షిఫ్ట్ చేయడం కోసం సహకారం అందించి డెడ్ బాడీని కూడా అక్కడికి పంపిస్తున్నాం.
కృష్ణా మండలంలోని గుడెబల్లూరు గ్రామంలో వెలిసిన శ్రీ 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 స్వయంభూ భూలక్ష్మి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు భాగంగా ఆదివారం ఉదయం తెల్లవారుజామున రథస్వాము అంగరంగ వైభవంగా నిర్వహించారు. చుట్టుపక్కల గ్రామాల నుంచే కాక కర్ణాటక, మహారాష్ట్ర నుండి వేల సంఖ్యలో భక్తులు పోటెత్తారు. ప్రత్యేక పూజల అనంతరం స్వామివారి విగ్రహాన్ని రథంలో ఉంచి వేలాది మంది భక్తులు గోవిందా గోవిందా అంటూ పలికి ధ్యానాల మధ్య రథాన్ని లాగారు. కార్యక్రమంలో గ్రామ ప్రజలు, భక్తులు పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. జిల్లాలో వంద సంవత్సరాలు పైబడి చరిత్ర ఉన్న వృక్షాలను రీట్రాన్స్ లొకేషన్ ద్వారా తిరిగి నాటిస్తున్నాం. మంత్రి శ్రీనివాస్ గౌడ్. సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెషన్ రైల్లో గుండెపోటుతో పంజాబ్కు చెందిన వ్యక్తి మృతి.
మహబూబ్ నగర్ జిల్లా పాలకొండలో శ్రీ అభయాంజనేయ స్వామి రథోత్సవంలో పాల్గొన్న మంత్రి శ్రీనివాస్ గౌడ్. ఇదే వాళ్ళ బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.